నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. సికింద్రాబాదు జిల్లా కేంద్రం చేయాలని, సికింద్రాబాద్కు కార్పొరేషన్ చేయాలని బీఆర్ఎస్ ముఖ్యంగా తలసాని శ్రీనివాస యాదవ్ గారు ఒక పెద్ద ధర్నా తలపెట్టారు. దానికి కేటీఆర్ కూడా హాజరయ్యారు. తెలంగాణ అస్తిత్వాన్ని నాశనం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి, ముఖ్యంగా తెలంగాణ అస్తిత్వాన్ని నాశనం చేస్తూ పాటు పెద్ద ఎత్తున కొన్ని లోగోస్ మార్చింది, సికింద్రాబాద్ను అస్తిత్వం లేకుండా చేస్తున్నారని ఆరోపణ చేస్తున్నారు. మంచిదే. ఇప్పుడు సికింద్రాబాద్ జిల్లా చేయడం అనేది, అట్లానే సికింద్రాబాద్ కార్పొరేషన్ చేయాలి దాంతో పూర్తిగా ఏకీవిస్తున్నాను నేను. కానీ ఈ పాపంలో భాగస్వామి ఎవరిది? ఇవాళ కాంగ్రెస్ నిందిస్తున్నా ఈ బీఆర్ఎస్ కూడా ఈ టీఆర్ఎస్గా ఉన్నప్పుడు కానీ బీఆర్ఎస్ కానీ ఏం చేసింది? ఒక్క వేలు అటు చూపెడితే మరి నాలుగు వేలు ఇటువైపు ఉంటున్నాయి కదా అనే దాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉందంటున్నాను నేను. ఎందుకంటే ఈ ద్రోహానికి కారణం ఎవరు, ఈ పాపానికి కారణం ఎవరు, ఈ పాపానికి బాధ్యులు ఎవరంటే మొట్టమొదటిగా ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న దాన్ని ఎండగడతా నేను. కానీ కాంగ్రెస్ చేసే కన్నా ముందు ఆరోపణ చేస్తున్న బీఆర్ఎస్ చిత్తశుద్ధిని ప్రశ్నించాలి మొట్టమొదలు. ఒకనాడు జిహెచ్ఎంసీ రెండు వేల ఎనిమిదిలో ఎప్పుడైతే ఏడులో ఏర్పడ్డదో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు గతంలో Hyderabad M C H municipal corporation of Hyderabad ఉండే, దానిలో రంగారెడ్డి జిల్లా నుంచి పది మున్సిపాలిటీలు, అట్లాగే మనకు పటాన్చెరు, రామచంద్రపూర్ ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి రెండు తీసి పన్నెండు కలిపి అప్పుడు జిహెచ్ఎంసీ ఏర్పాటు చేశారు. అంతకుముందున్న వార్డులు ఎన్ని? జిఎం మన ఎంసీహెచ్లో వంద ఉండేది. వంద వార్డులో ఓల్డ్ సిటీ, సికింద్రాబాద్, హైదరాబాద్ నగర జంట నగరాలు ఉండేవి. ఇటు పక్క తార్నాక దాటితే రంగారెడ్డి జిల్లా ఉప్పల్ అవన్నీ కూడా ఆడ అటు చుట్టూ కూడా చుట్టూ రంగారెడ్డి జిల్లా, మధ్యన హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఉండేది. దాన్ని ఎప్పుడైతే గ్రేటర్ హైదరాబాద్ చేసినారో అవన్నీ నేను చెప్పిన పది పన్నెండు మున్సిపాలిటీలు కలిపి చేసినప్పుడు యాభై వార్డులు పెంచారు. వంద ఉంటే నూట యాభై చేసిండ్రు. ఆ వంద వార్డులను ఈ యాభై వార్డులు కలిపి అంతటా విభజిస్తే బాగుండేది. కానీ పాత హైదరాబాద్లో ఉన్న ఎంసీహెచ్లో ఉన్న వంద అట్లాగే ఉంచి వాటిని చిన్న చిన్న వార్డులు విభజించి చిన్న చిన్న వార్డులు విభజించి ఇటు పక్కన మాత్రం మిగతా యాభైని చుట్టుపక్కల ఉన్న శివారు ప్రాంతాలు పెంచారు. ఇప్పుడు ఏమైంది? ఉదాహరణకు పటాన్చెరులో ఇరవై ఒక్క మంది వార్డు మెంబర్లు ఉండేవారు గతంలో, పంచాయతీ ఉన్నప్పుడు, మున్సిపాలిటీ ఉన్నప్పుడు ఇరవై ఐదు ఇరవై ఒక్క మంది కౌన్సిలర్లు ఉండేవాళ్ళు. ఇరవై ఒకటికి ఏమైంది? ఒకటే ఒక్క కార్పొరేటర్ వచ్చాడు వాళ్ళకి. రామచంద్రాపూర్ పదహారు పదిహేడు కార్ మన కౌన్సిలర్ ఉండేవాళ్ళు మున్సిపాలిటీ ఉన్నప్పుడు, ఒక్కటే ఒక్క కార్పొరేటర్ వచ్చింది. అంటే ఏమైంది? కోర్ హైదరాబాద్లోనేమో ఇరవై వేలకు ఒక వార్డు, ఏది కార్పొరేటర్ వార్డు, ఇట్లాంటి శేరిలింగంపల్లి దానిలో అరవై వేలకు తొంభై వేలకు ఒక వార్డు తయారైంది. అంటే ఎక్కువ జనాభా ఉండి శివారు ప్రాంతాల్లో యాభై పెరిగినాయి, తక్కువ జనాభా ఉన్నదాన్నేమో ఓల్డ్ సిటీని ఇరవై ఇరవై ఐదు వేలకు ఒక వార్డు చేసి అన్యాయం చేసిండు. పోనీ రాజశేఖర రెడ్డి ఆ పని చేసిండు అనుకుందాం. తర్వాత వచ్చిన బీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ మన టీఆర్ఎస్ వచ్చింది కదా. మరి కేసీఆర్ గారు రెండు అవకాశాలు వచ్చినాయి. ఇప్పుడు రెండు వేల పదిహేనులో మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి, పదహారులో రెండు వేల పదహారులో ఒకసారి మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి, తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఒకసారి జరిగినాయి. అప్పుడు ఈ వార్డుల సంఖ్య పెంచవచ్చు, అప్పుడే సికింద్రాబాద్ హైదరాబాద్ కార్పొరేషన్ వేరే పెంచవచ్చు, ఎవరు వద్దని లేదు ఆయన అయితే. కానీ అదే నూట యాభైతోని ఎప్పటిదాకా కొనసాగింది, ఇప్పటిదాకా నూట యాభై కొనసాగుతున్నాయి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం చేసిందంటే ఈ మొన్నటి మూడు నాలుగు నెలల క్రితం మొత్తం ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న అన్ని కలిపి ఇవాళ గ్రేటర్ హైదరాబాద్ బృహత్ హైదరాబాద్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. దీన్ని మూడు చేస్తా ఉంటున్నారు. అంటే పంచపాండవులు ఎంతమంది అంటే కమిషనరేట్ ఏమో నాలుగు, మున్సిపాలిటీ మన కార్పొరేషన్లు మూడు, జిల్లాలు రెండు, జిల్లాలు మూడు. అంటే రకరకాలుగా ఒక పద్ధతి లేకుండా పాడు పాడు లేకుండా చేస్తున్నారు. దీన్ని ఏంటంటే ఇవాళ బీఆర్ చేస్తున్న ఉద్యమానికి ఒక వేలు ఇటు చూపెడుతున్నారు, నాలుగు వేలు వాళ్ళ దిక్కు. ఎందుకంటే రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటిలో మీరు కలిపితే ఎవడు వద్దనడా, లేకపోతే హైదరాబాద్ సికింద్రాబాద్ కార్పొరేషన్ వేరే చేస్తే ఎవరిని వద్దనరా. జిల్లాల ఏర్పాటు కూడా మొదలు ఇరవై ఏడు అన్నారు, తర్వాత ముప్పై అన్నారు, మొదలు ముప్పై ఒకటి అన్నారు, ముప్పై మూడు జిల్లాలు చేసిండ్రు. ముప్పై మూడు జిల్లాలు చేస్తున్నప్పుడు మేడ్చల్ రంగారెడ్డి ఏదో జంట నగరాల పేరు పెట్టినట్టు హైదరాబాద్ సికింద్రాబాద్ అంటే లెక్క ఉన్నది. మేడ్చల్ అటు, మన మల్కాజ్గిరి ఇటు, ఇది తూర్పు అది పడమర, ఈ రెండు కలిసి జిల్లా అన్నారు. రంగారెడ్డి జిల్లా విభజించినప్పుడే మీరు చేయాల్సిన పని ఏంటంటే పడమటి రంగారెడ్డి జిల్లా మొత్తం రంగారెడ్డి జిల్లాకు చేసేసుకుని ఉత్తరం ఉన్న మన తూర్పు దక్షిణ రంగారెడ్డి జిల్లాను మొత్తం అంతా రంగారెడ్డి చేసేసి ఉత్తరానికి ఉన్న సికింద్రాబాద్నే అప్పుడు జిల్లా చేస్తే అయిపోయేది కదా. ట్యాంక్ బండ్ ఇవతల ఓ జిల్లా, ట్యాంక్ బండ్ అవతల ఓ జిల్లా ఉంటుంది. గతంలో ఎంసీహెచ్ పుట్టక ముందు మొట్టమొదలు చూసుకుంటే హైదరాబాదు చాదర్ఘాట్ వేరు వేరు మున్సిపాలిటీస్ ఉండే, హైదరాబాద్ సికింద్రాబాద్ వేరు వేరు మున్సిపాలిటీస్ ఉండే, జూబ్లీ హిల్స్ వేరే మున్సిపాలిటీ ఉండే. ఇవన్నీ కలిపిన తర్వాత కదా గ్రేటర్ హైదరాబాద్ అయింది, మన మన ఎంసీహెచ్ అయింది. ఎంసీహెచ్ తర్వాత మళ్ళీ గ్రేటర్ హైదరాబాద్. ఇన్ని పరిణామాలు జరిగినప్పుడు చూసుకుంటే సికింద్రాబాద్ హైదరాబాద్ వేరు వేరు మున్సిపల్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వేరు, హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వేరు, చాదర్ఘాట్ వేరే ఉన్నప్పుడు, జూబ్లీ హిల్స్ వేరే ఉన్నప్పుడు మరి ఇవన్నీ కలుపుకుంటూ వచ్చాం కదా. ఇప్పుడైనా చేయాల్సింది ఏంటంటే బీఆర్ఎస్కి రెండు అవకాశాలు వచ్చినాయి. ఒకటి జిల్లాల ఏర్పాటులో సికింద్రాబాద్ జిల్లా చేస్తే ఎవ్వరు చేయబట్టి ఆపలే, కేసీఆర్ గారిని ఎవరిని ఆపలే, ఆనాడు చేస్తే ఎవరు వద్దని లేదు, అది చేయలేదు. పోనీ కార్పొరేషన్ వేరు చేస్తాను మిమ్మల్ని వద్ద ఎవరు వద్దనిలే కదా. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న పనిలో అసంబద్ధత ఎంత ఉంది, వాళ్ళ పాపం పోయింది. ఇప్పుడు వాళ్ళ అధికార పాపం పండింది, అవినీతి అహంకారంతో పదవి కూడా కొట్టుకున్నారు, ముఖ్యం రాష్ట్రంలో అధికారం పోయింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మేము వచ్చినాక ఏదో చేస్తామంటున్నారు. మళ్ళీ మీరు వచ్చేది ఇప్పుడు చచ్చేది ఎప్పుడు? ఇప్పుడు జరగాల్సిన మార్పు ఏంటిది, ఏం చేస్తే బాగుంటుందని మనం మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఈ పార్టీ ఏం చేయాలంటే ధర్నాలు రాస్తారోకలుగా చేయాల్సింది వీళ్ళు నిర్మాణాత్మక సూచనలు ఇవ్వాలి. దాని ద్వారా రేపు సికింద్రాబాద్ను జిల్లాగా ఎట్లా చేసుకుందాం, కార్పొరేషన్ ఎట్లా చేసుకుందాం చూద్దాం. ఇప్పుడు మూడు వందల వార్డులు విభజించిన తర్వాత మళ్ళీ అదే సంగతి. గతంలో నూట యాభై చేసినప్పుడు చుట్టుపక్కల శివారు ప్రాంతాలకు ఎట్లా అన్యాయం జరిగింది, ఇప్పుడు అదే అన్యాయం. మొన్నటిదాకా ఇరవై కార్పొరేషన్లు, ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు ఇప్పుడు కలిపారు. ఏది మూడు వందల వార్డులు చేశారు. ఈ మూడు వందలు నాలుగు వందలు చేస్తే వద్దన లేడు, రెండు వందల యాభై చేస్తే వద్దన లేదు. కానీ వార్డుల విభజన జరిగేటప్పుడే మళ్ళీ సేమ్ ఇదివరకు ఏ పొరపాటు ఇప్పుడు అదే పొరపాటు జరిగింది. గద్వాల విజయలక్ష్మి గారు జిహెచ్ఎంసీ మేయరు ఆమెకు తెలియదు. కార్పొరేటర్ నూట యాభై ఉంది, వాళ్ళకి తెలియదు. ఎగ్జిస్టెన్స్ ఉన్నది ఇప్పుడు municipal corporation of Hyderabad G H M C ఎగ్జిస్టెన్స్లో ఉంది, పదవీ కాలం పోలే, ఇంకా ఫిబ్రవరి పద్దాకా ఉన్నది. ఇంకా ఇప్పుడు ఈ లెక్క చూసుకుంటే ఇంకో ఇరవై రోజులు ఉంది పదవీ కాలం. చేసింది మూడు నెలల క్రితం. మున్సిపల్ కార్పొరేషన్కి తెలియదు, లోకల్గా ఉన్న ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకు తెలియదు, ఎంపీ ముగ్గురు ఎంపీలకు తెలియదు. కానీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు అది అంటున్నారు, మాకు తెలుస్తలేదని. ఇటుపక్క ముగ్గురు ఎంపీలకు తెలియదు. ఆఖరికి పార్టీ ఫిరాయించిన దానం నాగేందర్ లాంటి వాడు కూడా అన్యాయం జరిగింది అంటుండు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు సుది మన మా మన మన ఎంఏ రంగారెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఇది లేదంటున్నారు, తప్పు అంటున్నారు. అన్నా కూడా నేను చేసిందే లెక్క అని చెప్పి రేవంత్ రెడ్డి గారు దురుసుగా ఇప్పుడు మూడు కార్పొరేషన్లు చేస్తూ అంటున్నారు. మరి ఎన్ని ఎన్ని కమిషనరేట్లు చేశారు? పోలీస్ కమిషనరేట్లు గతంలో రెండు మూడు ఉండేవి. ఒకటేమో హైదరాబాద్ మున్సిపల్ మన Hyderabad commissionerate police commissionerate, Cyberabad police commissionerate, మూడోది రాచకొండ ఉండేది. రాచకొండ రాచరికానికి అని చెప్పి దాన్ని తీసేస్తున్నాం అని చెప్పి ఏం చేసి మల్కాజ్గిరి మున్సిపల్ కమిషనరేట్ చేశారు. ఇప్పుడు మల్కాజ్గిరి మీద ప్రేమ ఎంతో తెలియదు కానీ ఆనాడు కేసీఆర్ సికింద్రాబాద్కి అన్యాయం చేసి మల్కాజ్గిరి అని పేరు పెట్టాడు, జిల్లా పేరు మల్కాజ్గిరి రంగా మన మేడ్చల్. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మల్కాజ్గిరి ఏం ప్రేమో కానీ గతంలో ఎంపీ ఎంపీకి ఎన్నికైంది కదా ఆయన, కనుక మల్కాజ్గిరి కమిషనరేట్ చేసేసాడు. చేసి ఒక మంచి పని ఏంటంటే ఫ్యూచర్ మన ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ వేరే ఏర్పాటు చేసాడు. రాచకొండ పేరు మార్చి ఫ్యూచర్ సిటీ కమిషనరేట్, రైట్. ఎప్పుడు ఫ్యూచర్ సిటీ, అప్పు రేపు నగదు నేడు అన్నట్టు అది ఎప్పుడు ఫ్యూచర్ సిటీ ఉంటుంది. ఆ భువనగిరిని రాచకొండ నుంచి తీసేశారు, అది మంచి పని. భువనగిరికి ఓ ఎస్పీని వేరే పెట్టేశారు భువనగిరి మన కమిషనరేట్కు, అది మంచి పని అంటున్నాను. మంచిలో చెడ్డ ఏంటంటే నాలుగు కమిషనరేట్లు చేశారు. ఆ కమిషనరేట్ల విభజన కూడా తప్పుగా ఉన్నది. ఉదాహరణకు మీరు సైబరాబాద్ కమిషనరేట్ ఎక్కడ దాకా విస్తరించింది? జీనోమ్ వ్యాలీ దాకా. జీనోమ్ వ్యాలీ రాజీవ్ రోడ్డు మీద షామీర్పేట దాటినాక, తుర్కపల్లి దాటినాక లెఫ్ట్కు ఆల్మోస్ట్ ఆల్ పాత మెదక్ జిల్లా, ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో ఉన్నది, అక్కడ దాకా ఉన్నది. ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో ఉన్న దాని దాకా ఔటర్ రింగ్ రోడ్డు కలుస్తుంది కదా, దాన్ని ఏమో అందులో కలుపుతారట కమిషనరేట్ సైబరాబాద్. దీన్ని ఏమో ఇటు పక్కన అల్వాల ఇవన్నీ కూడా ఏమో మల్కాజ్గిరి కమిషనరేట్లో ఉంటాయట. అంటే మల్కాజ్గిరి కమిషనరేట్ దాటి అవతల పోయి సైబరాబాద్ కమిషనరేట్కి పోవాలి. కమిషనరేట్ల ఏర్పాటు తప్పు, నిర్మాణంలో తప్పు, ఏరియాలో తప్పు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, నాలుగు కమిషనరేట్లు Cyberabad, Hyderabad, Cyberabad, future future city, ఈ ఫ్యూచరాబాద్ అనాలి దానికి, ఫ్యూచర్ సిటీ మల్కాజ్గిరి నాలుగు చేశారు. సికింద్రాబాద్ నాకు ఆగం చేస్తున్నాడు వీళ్ళు ఆవేదన కరెక్ట్, మీరు చేసిండ్రు వీళ్ళు చేస్తున్నారు అంటున్నాడు. ఇప్పుడే ఏం చేయాలంటే మూడు కార్పొరేషన్ల బదులు నాలుగు చేయాలంటున్నాడు. ఒకటేమో ట్యాంక్ బండ్ అవతల హైదరాబాద్ కార్పొరేషన్ శంషాబాద్ దాకా, ఏది దక్షిణానికి, ఉత్తరానికి మొత్తం అంతా కలిసి సికింద్రాబాద్ కార్పొరేషన్, మల్కాజ్గిరి తీసేయండి, కార్పొరేషన్ ఉండదు, కమిషనరేట్ కూడా ఉండదు ఉండొద్దు అంటున్నారు. Secunderabad commissionerate, Hyderabad commissionerate, Cyberabad commissionerate, future future city commissioner, నాలుగు కమిషనరేట్లు, నాలుగు జిల్లాలు చేస్తు నాలుగు అదేమంటారు జిల్లాలు కూడా నాలుగు చేయమంటున్నాను నేను. నాలుగు రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా పడమటిది అట్లే ఉండనియండి, మన దక్షిణం అట్లే ఉన్నాయండి. నాలుగు నాలుగు జిల్లాలు నాలుగు కమిషనర్లు చేస్తే అయిపోద్ది అంటున్నాను. అట్లాగే నాలుగు కార్పొరేషన్లు చేయాలంటున్నాను. ఒకవేళ నాలుగు కార్పొరేషన్లు కాదు, ఓల్డ్ సిటీని ఒక కార్పొరేషన్ మంచిగా చేద్దాం అనుకుంటే, నిజంగా ఉద్ధరిద్దాం అనుకుంటే ఓల్డ్ సిటీని మీరు ఐదు కార్పొరేషన్లు చేయాలంటున్నాం. ఓల్డ్ హైదరాబాద్ ఏదుందో, గతంలో హైదరాబాద్ కార్పొరేషన్ ఏది ఉందో ట్యాంక్ బండ్ అవతల హైదరాబాద్ కార్పొరేషన్ చేయండి. అప్పుడు నాలుగు దిక్కులు నాలుగు, మనకు దక్షిణానికి శంషాబాద్ కార్పొరే మన కార్పొరేషన్, ఉత్తరానికి ఏమో సికింద్రాబాద్ కార్పొరేషన్, మన తూర్పుకేమో ఎల్బీ నగర్ కార్పొరేషన్, మనకు పడమటికేమో శేరిలింగంపల్లిలో పటాన్చెరు ఏది పెడతారు అది కార్పొరేషన్. నాలుగు చేయండి. నాలుగు ప్లస్ నడమ సెంట్రల్ సిటీ హైదరాబాద్ ఒకటి, అంటే ఐదు ఐదు కార్పొరేషన్ చేయండి. అప్పుడు ఆటోమేటిక్గా నాలుగు దిక్కులు నాలుగు ఉంటాయి. ఇప్పుడు బృహత్ బొంబాయి తగ్గించి తగ్గించుకొని థానే కానీ ఏడు కార్పొరేషన్లుగా విభజించి పక్క బొంబాయి కలిసినట్టే ఉంటుంది అవన్నీ కూడా. ఇక్కడ కూడా నాలుగు చేస్తే ఐదు చేస్తే నష్టం ఏంది అంటున్నాను. అందుకని జిల్లాలు చేయదలుచుకుంటే సికింద్రాబాద్ జిల్లా చేయడం ఈజీ. ఒకవేళ మల్కాజ్గిరి మేడ్చల్ పంచాయతీ ఎందుకు ఇవన్నీ మా రెండు పేర్లు తీసేద్దాం, సికింద్రాబాద్ జిల్లా చేసేద్దాం. కార్పొరేషన్ సికింద్రాబాద్ జిల్లానే, మా జిల్లా పేరు సికింద్రాబాద్ జిల్లానే, కార్పొరేషన్ పేరు సికింద్రాబాద్, కమిషనరేట్ పేరు సికింద్రాబాద్. అంటే ఒకే ఏకరీతి ఉండాలంటున్నాను. ఏదైనా ఒక పద్ధతి ఉండకపోతే కష్టం అంటున్నాను. అట్లానే ఈ మూడు వందల వార్డులను విభజించడంలో చూసుకుంటే నాలుగు చేస్తే మా ప్రతి కార్పొరేషన్ డెబ్బై ఐదు మున్సిపల్ వార్డులు వస్తాయి, మంచిది కదా. అప్పుడు వికేంద్రీకృత పాలన అవుతుంది, దేని దానికి బాగా చేసుకున్న అవసరం ఉంటుంది. నేనేమంటే తూర్పు పడమర ఉత్తరం దక్షిణం సెంటర్ ఐదు కార్పొరేషన్లు, ఐదు కార్పొ ఐదు కమిషనరేట్లు పెట్టండి. లేదు నాలుగు ఐదు కాదు నాలుగే పెడతా అంటే ఇప్పుడు ఏదైతే మీరు కమిషనరేట్ ఏర్పాటు చేసిండ్రో అట్లనే మల్కాజ్గిరి జిల్లా పేరు తీసేయండి, కమిషనరేట్ పేరు తీసేయండి, సికింద్రాబాద్ కమిషనరేట్ పెడితే అయిపోద్ది కదా. జిల్లా పేరు జిల్లా సికింద్రాబాదే, కమిషనరేట్ సికింద్రాబాదే. అప్పుడు మల్కాజ్గిరి మేడ్చల్ అనే జిల్లా పేరు పోతే ముప్పై మూడు సంఖ్య అట్లాగే ఉంటుంది, జిల్లా సంఖ్య కూడా మారదు. కనుక ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ వర్గంగా అసంబద్ధంగా చేస్తున్న దాని మీద ఇప్పుడు బీఆర్ఎస్ ధర్నా చేసి సికింద్రాబాద్ కోసం అంటున్నారు కదా, బీజేపీ వాళ్ళు ఇంకొక విశ్లేషణ తీస్తున్నారు. ఇప్పటికీ హైదరాబాద్ ఉంది, దాన్ని భాగ్యనగర్ చేయాల్సి ఉండే, ఇటు పక్క సికింద్రాబాద్ సికిందర్ ఆజాద్ సికిందర్ అలీ పేరు మీద ఉన్నది కనుక వద్దు అంటున్నారు కదా. వాళ్ళు కూడా ప్రతిపాదన పెడుతున్నారు లష్కర్ కార్పొరేషన్ చేస్తే ఏమైంది. అవును, లష్కర్ కూడా ఉర్దూ పదము, కానీ లష్కర్ అంటే కంటోన్మెంట్ అని అర్థం. ఆ రకంగా చెప్పాలంటే సైనిక పటాలలో ఉన్నదాన్ని లష్కర్ అంటారు. కనుక లష్కర్ ఒకటి చేయండి, సికింద్రాబాద్ బ్రాకెట్ లష్కర్ పెట్టండి, ఏమైతే నష్టం ఏముంది? లష్కర్ చాలా చారిత్రక మన పేరు. లష్కర్కే మేము సికింద్రాబాద్ పోయి మా మా పూర్వీకులందరూ కూడా మా మా తండ్రులు తాతలు కూడా లష్కర్ అందరూ సికింద్రాబాద్ ఎప్పుడు అనకపోయేది వాళ్ళు, సికింద్రాబాద్ తర్వాత వచ్చింది. కనుక ఆ రకం చెప్పానంటే వీటిని పేరులో ఏముందంటే వీని పేర్లు ఉన్నది కనుక దీన్ని పూర్తి స్థాయిలో సంస్కరించి చేస్తే మంచిది. ఇప్పటికీ ప్రజాప్రతినిధులతోని, మేధావులతోని, హైదరాబాద్ పట్టణ పౌరులతోని, అట్లాగే రాజకీయ పార్టీలతోని అన్నీ పెట్టి ఒక మీటింగ్ పెట్టి ఇప్పటికైనా సరే సరైన విభజన చేస్తే మంచిగా ఉంటుంది. నాలుగు కార్పొరేషన్లు, నా నాలుగు మన కమిషనరేట్ పెడతారా, నాలుగు జిల్లాలు చేస్తారా, లేదు నాలుగు మన ఐదు చేస్తారా, నిర్ణయం చేసి ఏదో ఒక పని పూర్తి స్థాయిలో చేస్తే బాగుంటుంది. వికేంద్రీకరణ సిద్ధాంతం పాటిస్తే కోటి నలభై లక్షల జనాభా అంటున్నారు రేపు రేపు ఇది మొత్తం అదే బృహత్ హైదరాబాద్కు దాన్ని అరవై అరవై ఆరు నాలుగు ఇరవై నాలుగు అరవై లక్షలకు ఒక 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 జిల్లా ఉంటుంది, ఒక కమిషనరేట్ ఉంటుంది, ఒక కార్పొరేషన్ ఉంటుంది. ఈజీ అన్న ఉద్దేశం ప్రకారం మంచిగా ఉంటుంది అన్న ఉద్దేశం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం ప్రతిపక్షాలతో ఆలోచన చేయాలి, అందరూ కలిసి మంచి ఇద్దరు గెలిచే అందరూ గెలిచే సొల్యూషన్ చేయాలి. జీరో సమ్ గేమ్ ఆడుతున్నారు ఇప్పుడు రాజకీయ పార్టీల గేమ్ ఆడితే ఇట్లాగే ఉంటుంది. వార్డుల విభజనలో కూడా జనాభా ప్రాతిపదికన వార్డులను కుదించ మన మన ఏం చేయాలి, వార్డులో జనాభా ప్రాతిపదికన ఐదు శాతం తేడా లేకుండా వార్డుల విభజన కూడా జరిగితే మన జనాభా రీత్యా కానీ ఓటర్ లిస్ట్ రీత్యా కానీ ఐదు శాతం కంటే ఎక్కువ తేడా ఉండకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.